ఈరోజు Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నా యొక్క నమస్కారములు. నా పేరు అరుణశ్రీ. నేను ప్రాంతీయ శిక్షణా కేంద్రం కర్నూలులో పశువైద్యాధికారినిగా పనిచేస్తున్నాము. ఈరోజు మనం చర్చించవలసిన అంశము వర్షాకాలంలో పశువుల యాజమాన్యం మరియు తీసుకోవలసిన జాగ్రత్తలు. వర్షాకాలం అంటేనే వ్యాధుల కాలం. ఈ కాలంలో కొత్తగా మొలిచేటువంటి పచ్చిక కావచ్చు, కలుషితమైన నీరు, ముసురుతున్న ఈగలు, దోమల వలన మనకు పశువులకు వివిధ రకాల రోగాలు అనేవి వచ్చే అవకాశము ఉంటుంది. ఈ వ్యాధుల కాలంలో మనం పశుపోషకులు పశువుల యొక్క గృహవసతి నుంచి పశువులు అందించే మేత వరకు ప్రతి విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ కాలంలో ఎక్కువగా పచ్చి మేత దొరుకుతుంది కాబట్టి కేవలం రైతులు పచ్చి మేత మీద ఆధారపడతారు. అలా కాకుండా పచ్చి మేత, ఎండు మేత, దానా అనేది ఇవ్వగలిగితే వాటి యొక్క పాల దిగుబడి తగ్గకుండా చూసుకోవచ్చు. ఈ కాలంలో వర్షాకాలంలో ఎక్కువగా పశువులు ఎదకు వస్తూ ఉంటాయి. ఈ ఎదకు వచ్చినప్పుడు కూడా వాటిని కట్టించగలిగితే ఎండాకాలంలో ఈని అధిక పాల ఉత్పత్తి కూడా రైతులు పాల ద్వారా ఆదాయాన్ని, ఆ పాలను అమ్మి ఆదాయాన్ని పొందగలరు. వర్షాకాలం కావచ్చు, ఎండాకాలం కావచ్చు, శీతాకాలం కావచ్చు, ఈ కాలాల్లో పశువులకు తీవ్రమైన ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉంటాయి. ఈ ప్రతికూల వాతావరణ పరిస్థితుల నుంచి పశువులు తమను తాము కాపాడుకొని వాటి యొక్క ఉత్పత్తి కూడా తగ్గకుండా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ గృహవసతి అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఈ పశువులు కావచ్చు, జీవాలు కావచ్చు, ఈ వాతావరణ పరిస్థితులు, తీవ్రమైన వాతావరణ పరిస్థితుల్లో కాలి గిట్టెలు నాని మెత్తబడే అవకాశం కూడా ఉంటుంది. అలాగే పశువుల్లో పాల దిగుబడి తగ్గకుండా వాటి యొక్క వెన్న శాతం తగ్గకుండా చూసుకోవాలి. ఈ కాలంలో పశువులకు అందించే నీరు పరిశుభ్రమైన నీరు, పరిశుభ్రమైన తాగునీరు అనేది అందించాలి. అలాగే పోషణ విషయానికి వస్తే పచ్చిమేత, ఎండుమేత, దానా అనేది అందించాలి. ఈ దానాలో మనకి మాంసకృత్తులు 20 నుంచి 22% ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే పశువులకి సరైన పోషణ లేకపోతే ఈ కాలంలో అనారోగ్యానికి గురయ్యి వాటి యొక్క వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అంటువ్యాధులు సోకినప్పుడు మిగతా పశువుల్లోని అన్నీ కలిసి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అంటువ్యాధులు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే వర్షాకాలం ముందే మనం టీకాలు అనేవి వేయించుకోవాలి. ఈ కాలంలో ఎక్కువగా షార్ట్ సర్క్యూట్స్, ఉరుములు మెరుపులు ఉండటం వలన షార్ట్ సర్క్యూట్స్కి గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాటి నుంచి దూరంగా పెట్టాలి. అలాగే భారీ వరదలు, తుఫాన్లు వచ్చేటప్పుడు ఈ చిత్రపటంలో చూపించినట్టు పశువులు అనేవి తప్పించుకునే అవకాశం లేక చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని ఈ కాలంలో కట్టి ఉంచకూడదు. ఈ వర్షాకాలంలో బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ అలాగే పరాన్నజీవులు వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ కాలంలో వాతావరణంలో తేమ ఎక్కువగా ఉండటం వలన ఈ పశువులకు రోగాలు అనేవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ భారీ వర్షాలు కావచ్చు, ఈ వడగళ్ళ వానల నుంచి మనం ముఖ్యంగా పశువులు కాపాడవలసింది గృహ వసతి చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. వర్షాకాలంలో పశువులు నిర్వహించాలి అంటే మేనేజ్మెంట్లో ముఖ్యంగా గృహవసతి, పోషణ, వ్యాధి నివారణ అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. ఈ గృహవసతి విషయానికి వస్తే పొడి మరియు పరిశుభ్రమైన వాతావరణ పరిస్థితులు అనేవి కల్పించాలి. అలాగే పోషణ సంబంధించి సమీకృత దానా మరియు పచ్చిమేత, ఎండుమేత అనేది అందించాలి. పాల దిగుబడి తగ్గకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఈ సమీకృత దానా, పచ్చిమేత, ఎండుమేత అనేది అందించాలి. అలాగే నీరు అనేది కలుషితమైన నీరు అయిపోతుంది. ఎందుకంటే వరదల నీరు కానీ ఈ నీరంతా తాగే నీరులో కలిసిపోవటం వలన పశువులకు మనం పరిశుభ్రమైన నీరు అందించాలి. కాబట్టి క్లోరినేషన్ చేసిన వాటిని అందించాలి. అలాగే ఈ వర్షాకాలంలో వ్యాధి నివారణకు సంబంధించి ముందే నులుపురుగుల నిర్మూలన కార్యక్రమం డీవార్మింగ్ అనేది చేపట్టాలి. వర్షాకాలం ప్రారంభానికి ఒకసారి, అలాగే వర్షాకాలం అయిపోయినాక ఒకసారి మనం డీవార్మింగ్ చేయగలిగితే, అలాగే వ్యాక్సినేషన్ మన ప్రభుత్వం వారు చాలా టీకాలు ఉచితంగా వేస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి రైతు సోదరులు వినియోగించుకొని ముందే టీకాలు కానీ వేయించగలిగితే చాలా వ్యాధులు రాకుండా మనము పశువుల్ని కాపాడుకోవచ్చు. ఇంకా గృహవసతి విషయానికి వస్తే వర్షాకాలం రాకముందే మనము షెడ్లు అనేవి ఎటువంటి లీకేజ్ లేకుండా చూసుకోవాలి, పరిశుభ్రంగా పెట్టుకోవాలి. అలాగే ఏ రోజుకు ఆ రోజు పేడ మూత్రాన్ని మనం శుభ్రం చేయాలి. అంతేకాకుండా ఈ పేడ అనేది పెరిగిపోవటం వలన పశువుల్లో అన్నిటికీ అమోనియా శాతం పెరిగిపోయి శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి షెడ్లో వెంటిలేషన్ బాగుండాలి, పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఈ మురికి పాకలు ఉండటం వలన కాక్సిడియోసిస్ అనే పారుడు రోగం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి షెడ్లను 5% ఫినాయిల్ లేదా 2% క్రిసాలతో పరిశుభ్రం పెట్టుకోవాలి. సరైన వెంటిలేషన్ అనేది పోషణలో పచ్చిమేత, ఎండుమేత, దానా చెప్పుకున్నాం. ఈ పచ్చిమేత అనేది పశుగ్రాసాల సాగు వలన వస్తుంది. ఈ కాలంలో ఎక్కువగా పశుగ్రాసాలను పండించుకోవచ్చు. కాబట్టి వర్షాధారంగా ఉన్నటువంటి SSG 69-3 కావచ్చు, అలసందలు, పిల్లి పెసర వంటి పశుగ్రాసాలని మనం మిశ్రమ పంటగా సాగు చేసుకుని వీటిలో అధిక మాంసకృతులు ఉంటాయి కాబట్టి పశువులకు పోషణలో చాలా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ కాలంలో మనం ఎక్కువ పశుగ్రాసాలని సాగు చేసుకోవటం వలన ఈ పశుగ్రాసాలని మనం ఎండాకాలం వరకు కూడా సైలేజ్ మరియు హే రూపంలో భద్రపరచుకోవచ్చు. ఇంకా వ్యాధి నివారణ విషయానికి వస్తే ఈ కాలంలో ఎక్కువగా ఎప్పుడైనా పశువులు చనిపోయినప్పుడు చాలామంది రైతు సోదరులు చనిపోయిన పశువును ఊరు బయట పడివేస్తుంటారు. అలా పడివేయకుండా వాటిని గుంత తీసి పూడ్చాలి. అలాగే అంటువ్యాధులు సోకకుండా గాలికుంటు వ్యాధి, జబ్బవాపు వ్యాధి, అలాగే ఇటువంటి జీర్ణాశయపు జలగ వ్యాధులు, కుందేటి వెర్రి వ్యాధి, థైలీరియాస్ వంటి వ్యాధులు సోకకుండా ముందే తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అంటే డీటికింగ్ కానీ ముందే చేసి పెట్టుకోవాలి, షెడ్లను పరిశుభ్రంగా పెట్టుకోవాలి. బ్యాలెంటిడోసిస్ ఇన్ఫెక్షన్ అనే విరోచనాల వ్యాధి రావచ్చు, అలాగే శిలీంధ్రాల నుంచి ఆస్పర్జిల్లోసిస్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ కాలంలో శుచి శుభ్రత, షెడ్లలో పాకల్లో వెంటిలేషన్ బాగుండాలి, శుచి శుభ్రత ఉండాలి, క్లోరినేషన్ చేసిన నీటిని పశువులకు అందించాలి. దూర ప్రాంతాల నుంచి పశువుల్ని రవాణా చేయకూడదు. పశువులు ఎటువంటి స్ట్రెస్కి గురి కాకుండా చూసుకోవాలి. ఇంకా పిడుదుల విషయానికి వస్తే ఈ కాలంలో వర్షాకాలంలో బాహ్య పరాన్నజీవులైనటువంటి పిడుదులు, గోమార్లు, పేలు, ఈగలు వాటి యొక్క సంఖ్యను రెట్టింపు చేసుకుంటాయి. వర్షాకాలంలో వాతావరణంలో తేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పరాన్నజీవుల సంఖ్య వాటిని పెంచుకుంటూ ఉంటాయి. ఈ పరాన్నజీవులు అనేవి పశువు యొక్క శరీరం పైన ఉండి చాలా రక్తాన్ని పీల్చి రోగాల్ని కలుగజేస్తాయి. కాబట్టి ఇక్కడ మనం పశువుల యొక్క శరీరం పైన బాహ్య పరాన్నజీవుల నిర్మూలన కోసం డీటికింగ్ అనేది చేయాలి. అలాగే వర్షాకాలం ముందే పాకల చుట్టూ ఉన్నటువంటి పొదలను నిర్మూలించాలి. ఒక 5 మీటర్ల దూరం వరకు పొదలు ఏమైనా ఉంటే ముందే శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఈ పాకలను కూడా క్రిమిసంహారక మందులను ఉపయోగించి ఎప్పటికప్పుడు శుభ్రం పరుస్తూ ఉండాలి. అలాగే ఈ వర్షాకాలంలో మనం ముఖ్యంగా గృహవసతి, తర్వాత పశుపోషణ, వ్యాధి నివారణ ముఖ్యం అనుకున్నాం. ఇప్పుడు వ్యాధి నివారణలో విషయానికి వస్తే పెద్ద పశువుల్లో మనకి గొంతుపాపు వ్యాధి, గాలికుంటు వ్యాధి, ముద్ద చర్మపు వ్యాధి, జబ్బవాపు వ్యాధి, ఈ వ్యాధులు రాకుండా మన ప్రభుత్వం ఉచితంగా టీకాలు వేస్తున్నారు. ఈ టీకాల కార్యక్రమాన్ని కూడా రైతు సోదరులు సమీప పశువైద్యాధికారిని సంప్రదించి రోగాలు రాకుండా కాపాడుకోవాలి. గొంతువాపు వ్యాధి విషయానికి వస్తే ఎక్కువగా నల్లజాతి పశువుల్లో యుక్త వయసుకు చెందినటువంటి పడ్డల్లో ఈ పశువులు అనేవి ఎక్కువగా వస్తాయి. పశువుల్లో ఈ గొంతు వ్యాధి అనేది ఎక్కువగా వస్తుంది. ఈ వచ్చినటువంటి పశువు తీవ్రమైన జ్వరంతో బాధపడుతూ ఉంటుంది. అలాగే గొంతు దగ్గర వాపు ఉంటుంది, మేత మేయలేక నీరసంగా ఉంటూ శ్వాసకోశ సంబంధించి గురక అనేది పెడుతూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ గొంతువాపు వ్యాధి వచ్చిన పశువులకు మనము సల్ఫాడిమిడిన్ వంటి ఇంజెక్షన్స్ అనేవి వేయాలి. అలాగే వ్యాధి వచ్చిన 24 గంటల్లో పశువు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి గొంతువాపు వ్యాధి రాకుండా ముందే మనం నల్లజాతి పశువుల్లో టీకాలు వేయించుకోవాలి. గాలికుంటు వ్యాధి, గాలి ద్వారా కలుషితమైనటువంటి ఆహారం ద్వారా ఈ వ్యాధి అనేది వ్యాపిస్తుంది. కాబట్టి ఈ గాలికుంటు వ్యాధి వచ్చిన పశువుల్లో మనం చికిత్స కంటే నివారణ మేలు కాబట్టి ముందే టీకాలు వేయించుకుంటే వ్యాధి రాకుండా కాపాడుకోవచ్చు. వ్యాధి వచ్చిన తర్వాత కాలి గిట్టలు ఊడిపోయే అవకాశం ఉంటుంది. నోటిలో మూతిలో పుండ్లు అనేవి ఏర్పడతాయి. అందువల్ల మేత మేయలేక నీరసంగా ఉంటుంది. కాబట్టి నోటిలో పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో నోటిని శుభ్రపరచాలి. ఈ గాలికుంటు వ్యాధి సోకిన పశువులకు తీవ్రమైన జ్వరం వస్తుంది. అలాగే చూడితో ఉన్న పశువుల్లో అబార్షన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి గాలికుంటి వ్యాధి వచ్చిన పశువులకు మనం జాగ్రత్తగా సెపరేట్ చేసి పెట్టుకోవాలి మిగతా పశువుల నుంచి. అలాగే ముద్ద చర్మ వ్యాధి కూడా మన ప్రభుత్వం వారు ఈ సంవత్సరం నుంచి ముద్ద చర్మ వ్యాధి రాకుండా ఈ నెలలో ఉచితంగా టీకాలనే వేస్తున్నారు. మీరు సమీప పశువైద్యాధికారిని సంప్రదించి ఈ లంపీ స్కిన్ డిసీజ్ అనేది రాకుండా కాపాడుకోవాలి. అలాగే జబ్బవాహ వ్యాధి. జబ్బవాహ వ్యాధి అంటే కండరాల్లో వాపు అనేది వస్తుంది అనమాట. ఎక్కువగా తెల్లజాతికి చెందిన పశువుల్లో ఈ జబ్బవాహ వ్యాధి అనేది వస్తుంది. ఈ జబ్బవాహ వ్యాధి వచ్చినప్పుడు పశువులు చాలా నీరసం అయిపోయి 24 నుంచి 48 గంటల్లో పశువులు అనేవి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జబ్బవాహ వ్యాధి రాకుండా టీకాలు అనేవి అందుబాటులో ఉన్నాయి. ఈ టీకాలను కూడా మీరు వైద్యాధికారిని సంప్రదించి వేసుకోవాలి. జీవాల్లో కూడా నీలినాలుక వ్యాధి, కాలిపుండ్ల వ్యాధి, చిటుక వ్యాధి, అలాగే పారుడు రోగము, ఇలా రోగాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ రోగాలు రాకుండా ముందే మనము వర్షాకాలం ముందు ఒకసారి, వర్షాకాలం తర్వాత ఒకసారి ఈ టీకాలు అనేవి వేయించుకోవాలి. అలాగే డీవార్మింగ్ అనేది చేయించుకోవాలి. అలాగే బాహ్య పరాన్నజీవుల విషయానికి వస్తే ముఖ్యంగా ఇప్పుడు ఈ కాలంలో మనకి కుందేటి వెర్రి వ్యాధి లేదా ట్రిపనోసోమా ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా వస్తుంది. ఈ ట్రిపనోసోమా ఇన్ఫెక్షన్లో తీవ్రమైన జ్వరం ఉంటుంది. అలాగే పశువులు అనేవి తీవ్రమైన జ్వరంతో బాధపడుతూ వెర్రి చూపులు చూస్తూ, అలాగే కంటి యొక్క చూపు మందగించి కళ్ళు అనేవి ఎర్రగా ఉంటాయన్నమాట. ఈ వ్యాధి రాకుండా మనకి బెరినిల్ వ్యాధి రాకుండా టీకాలు ఉన్నాయి. అలాగే బెరినిల్ మరియు ట్రిక్విన్ వంటి ఇంజెక్షన్స్తో ఈ వ్యాధిని నివారించవచ్చు. థైలీరియాసిస్, బెబీషియోసిస్ అనే వ్యాధులు కూడా వస్తాయి. కాబట్టి ఈ టిక్స్ వలన మనం డీటికింగ్ అనేది చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. థైలీరియాసిస్, బెబీషియోసిస్ అనేవి ఎక్కువగా ఈ టిక్స్ వలన వస్తాయి. కాబట్టి ఈ టిక్స్ అనేవి పశువు యొక్క బాహ్య శరీరంలో పైన ఉండి రక్తాన్ని పీల్చి వాటికి రక్తహీనత కలుగజేస్తాయి. ఈ పరాన్నజీవులు రక్తహీనత కలుగజేస్తాయి. కాబట్టి ఈ వ్యాధులు రాకుండా మనము థైలీరియాసిస్కి మనం టెట్రాసైక్లిన్స్ ఇంజెక్షన్స్ వాడచ్చు. అలాగే బెబీషియోసిస్ ఇన్ఫెక్షన్కి మనము బెరినిల్ ఇంజెక్షన్స్ అనేవి ఉపయోగించాలి. అలాగే రక్తహీనత రాకుండా వీటికి ఐరన్ ఇంజెక్షన్స్ కూడా వేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా బాహ్య పరాన్నజీవులను మనం బ్యూటాక్స్ వంటి ద్రావణాన్ని ఉపయోగించి వాటిని కూడా ఎప్పటికప్పుడు వాటి యొక్క శరీర ఉపరితలం పైన బ్యూటాక్స్ స్ప్రే అనేది పశువుల శరీర ఉపరితలం మీద చేయాలి. అలాగే పొదుగు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా ప్రబలే అవకాశము ఈ వర్షాకాలంలో ఉండే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే సరైన వెంటిలేషన్ లేక, ఏ రోజుకు ఆ రోజు పేడ మూత్రం శుభ్రం చేయకుండా ఎప్పటికప్పుడు పాలు పితుకుతూ ఉంటారు. ఈ విధంగా పొద్దున్న సాయంత్రం పాలు పితికే ముందు, పితికిన తర్వాత కూడా మనము పొదుగుని యాంటీసెప్టిక్ ద్రావణంతో శుభ్రపరిస్తే మనం పొదుగు వ్యాధి రాకుండా చూసుకోవచ్చు. పాలు పితికిన తర్వాత చల్లని నీళ్ళలో పొదుగుని ముంచినా కూడా మనం పొదుగు వ్యాధి రాకుండా చూసుకోవచ్చు. అలాగే వర్షాకాలంలో పశుపోషణలో సాధారణంగా ఎటువంటి సమస్యలు వస్తాయి అంటే, ముందుగా మనం షెడ్లు అనేవి లీక్ కాకుండా ఎండాకాలంలోనే ఎటువంటి లీకేజ్ ఉన్నా వాటిని శుభ్రం లీకేజీలను పరిశీలించి రిపేర్ అనేది చేసుకోవాలి. అలాగే వెంటిలేషన్ ప్రాపర్గా ఉందా లేదా చూసుకోవాలి. వీటికి షెడ్లకి తగినన్ని తలుపులు, కిటికీలు మరియు కర్టన్స్ అన్ని ఉన్నాయో లేదో కూడా చూసుకొని మనం వాటిని పరిశుభ్రంగా పెట్టుకోవాలి. దానా విషయానికి వస్తే దానా పొడిగా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఎటువంటి బూజు అనేది పట్టకూడదు. షెడ్లు అనేవి లీకేజ్ అవ్వటం వల్ల, వర్షపు నీరు కారటం వల్ల ఈ దానా అనేది తడిచిపోయి బూజు పట్టే అవకాశం ఉంటుంది. బూజు పట్టిన దానా కావచ్చు, వీటిని పెట్టడం వలన పశువుల్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బూజు పట్టిన దానాలను పశువులకు చాలా రోగాలతో ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఈ కాలంలో పశువుల షెడ్లో మనము ఒక అడుగు ఎత్తు బల్లను పెట్టుకుని ఆ బల్ల పైన దానాన్ని పెట్టగలిగితే దానా అడుగు భాగంలో బూజు అనేది పట్టకుండా చూసుకోవచ్చు. దానాన్ని పశువులకు అందించేటప్పుడు కూడా ఈ సూర్యరశ్మికి ఆరబెట్టి మనం పశువులకి మేపాలి. అలాగే పోషణ విషయానికి వస్తే మనం పచ్చిమేత, ఎండుమేత, దానా ఇవ్వాలి అని చెప్పుకున్నాం. అయితే ఈ పచ్చిమేత అనేది మనం పశుగ్రాసాల సాగు వలన పొందవచ్చు. ఈ పశుగ్రాసాల విషయానికి వస్తే ఏకవార్షిక పశుగ్రాసాలు, మొక్కజొన్న, జొన్న వంటి విత్తనాలు మనం వేసుకుని వాటి నుంచి అధిక దిగుబడిని సంవత్సరానికి ఒక 20 టన్నుల నుంచి మొక్కజొన్న విత్తనాలు 20 కేజీలు వాడాలి. అలాగే 20 టన్నులు ఈల్డ్ అనేది వస్తుంది. జొన్న విత్తనాలు 8 కేజీలు, అలాగే 10 నుంచి 15 టన్నుల దిగుబడి అనేది వస్తుంది. అలా ఈ దిగుబడి ఉన్నటువంటి విత్తనాలను మన సమీప రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి ఏహెచ్ఏలు కూడా ఈ పశుగ్రాస విత్తనాలు సబ్సిడీ రూపంలో మన ప్రభుత్వం వారు అందిస్తున్నారు. ఈ విత్తనాలు వేసుకొని అధిక దిగుబడిని పొందవచ్చు. అలాగే బహువార్షిక పశుగ్రాసాలైనటువంటి నేపియర్ రకాలైనటువంటి సూపర్ నేపియర్ కావచ్చు, రెడ్ నేపియర్ కావచ్చు, ఈ పశుగ్రాసాలను కూడా రైతు వేసుకొని వర్షాకాలంలో వచ్చినటువంటి ఈ అధిక పశుగ్రాసాల దిగుబడిని ఎండాకాలంలో మనము సైలేజ్ హే రూపంలో భద్రపరుచుకున్నాక వాడుకోవచ్చు. అదేవిధంగా దశరథ గడ్డి కావచ్చు, అలసందలు కావచ్చు, వీటిని కూడా మాంసకృతులు అధికంగా ఉంటాయి కాబట్టి పశు పోషణలో మనం ఈ పశుగ్రాసాలని ఈ కాలంలో పండించుకోవచ్చు. దశరథ గడ్డి ఎకరాకి 2 కేజీల విత్తనాలు తీసుకోవాలి. అలాగే 40 టన్నుల దిగుబడి అనేది వస్తుంది. అలసందలు ఎకరాకి 15 కేజీలు తీసుకోవాలి. అలాగే 8 టన్నుల దిగుబడి వస్తుంది. కాబట్టి ఈ వర్షాకాలంలో పశుగ్రాసాలు కూడా ఎక్కువగా తడిచిపోతూ ఉంటాయి కాబట్టి వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి సూర్యరశ్మికి ఆరబెట్టి వీటిలో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది. వాటర్ శాతం తగ్గినాక వాటిని పశువులకి పెట్టాలన్నమాట. అందుకనే పశుగ్రాసాలు ఎక్కువగా మనం పండించుకోవాలి. అలాగే తడిసిన పశుగ్రాసాలని పశువులకు అనేవి అందించుకోకూడదు. బూజు పట్టిన దానాన్ని పశువుకి పెట్టకూడదు. అలాగే ఖనిజ లవణ విషయాల లోపం, అంటే ఖనిజ లవణాల లోపం అనేది ఎప్పుడు వస్తుంది? ఈ వర్షాకాలంలో వరదలు వచ్చి సంభవించినప్పుడు భూసారంలో ఖనిజ లవణాల లోపం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి పాడి రైతు పశువులకు రోజుకి 50 గ్రాముల ఖనిజ లవణ మిశ్రమం అందించాలి.
అలాగే జీవాలు మరియు వాటిల్లో ఈ వర్షాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ కాలంలో ఎక్కువగా పచ్చి మేత అందుబాటులో ఉంటుంది. ఈ పచ్చి మేత అందుబాటులో ఉండటం వలన, ఈ పచ్చి మేత ఎక్కువగా మేయటం వలన మనకి ఈ చిటుక వ్యాధి అనేది వస్తుంది. చిటుక వ్యాధి, కాలిపుండ్ల వ్యాధి, పారుడు రోగము మరియు నీలినాలుక వ్యాధి అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. అలాగే వర్షాకాలం ప్రారంభానికి ముందు, వర్షాకాలం అయిపోయిన తర్వాత ఒకసారి నట్టల నివారణ కార్యక్రమం చేపట్టాలి. అలాగే మే నెలలో డీవార్మింగ్ చేశాక అక్కడి నుంచి ఒక వారం తర్వాత మనం వ్యాక్సినేషన్ అనేది ప్రారంభించాలి. ఈ వ్యాక్సినేషన్కి స్ట్రెస్కి గురి కాకుండా ఉండడం కోసం మనం డీవార్మింగ్ అనేది ఖచ్చితంగా ఈ జీవాల్లో చేసుకోవాలి. ఈ జీవాల్లో ముందు జాగ్రత్త చర్యల విషయానికి వస్తే ఈ కాలంలో ఎక్కువగా తొలకరి చిరుజల్లులకు ఎక్కువగా పచ్చి మేత అనేది అందుబాటుగా ఉంటుంది. ఈ పచ్చి మేతను పశువులు ఎక్కువగా మేయటం వల్ల జీవాలు అనేవి ఎక్కువగా మేయటం వల్ల జీవాలలో జీర్ణాశయానికి సంబంధించి వ్యాధులు వస్తాయి. ఈ పచ్చి మేతలో ఉన్న బ్యాక్టీరియా అనేది జీవాల శరీరంలోకి పోయి విష పదార్థాలను రిలీజ్ చేస్తుంది. దీనివలన ఈ జీవాలు అనేవి ఎంత ఎక్కువగా మేస్తాయో అంత తొందరగానే అవి కాళ్ళు తన్నుకుంటూ పారుకుంటూ చనిపోతాయి. చిటుకు వ్యాధి అంటాం. చికిత్స చేయడానికి సమయం అనేది ఇవ్వమన్నమాట. అందువలనే చికిత్స కంటే నివారణ మేలు కాబట్టి మనం మే నెలలోనే ఎంట్రియోటాక్సిమియా లేదా చిటుకు వ్యాధికి సంబంధించిన టీకాలు అనేవి వేసుకోవాలి. అలాగే వర్షాకాలంలో ఎక్కువగా బ్లూటంగ్ లేదా మూతిపుండ్ల వ్యాధి అనేది ఎక్కువగా చూస్తాం. ఇది వైరస్ వలన వస్తుందన్నమాట. ఎక్కువగా తీవ్రమైన జ్వరం ఉంటూ నోట్లో నురగతో కూడిన చొంగ అనేది కారుతూ ఉంటుంది. కళ్ళ నుంచి, ముక్కు నుంచి, మూతి నుంచి వాటిల్లో చిగుళ్ళలో మూతి పుండ్ల వ్యాధి అంటాం. ఇక్కడ ఎక్కువగా నాలుకలో కూడా పుండ్లు అనేవి ఏర్పడతాయి అన్నమాట. ఈ పుండ్లు అనేవి ఉండటం వల్ల మేత మేయలేక నీరసంగా ఉంటుంది పశువు. అలాగే నాలుక అనేది ఆఖరి దశలో వాచిపోయి నీలి రంగు కలర్లో ఉండి నోటి నుంచి దుర్వాసన అనేది వస్తుంది. కాబట్టి ఈ గొర్రెలు అనేవి మేత తినలేక నీరసమై చనిపోతాయి. ఈ వ్యాధి వల్ల ఎక్కువగా చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరము 3 నెలల పైనటువంటి అన్ని జీవాలకు మనం ఈ బ్లూటంగ్ వ్యాధి రాకుండా టీకాలు అనేవి వేయాలి. అలాగే మనం ఇంతవరకు పెద్ద పశువుల్లో గృహవసతి, పోషణ, గృహవసతి బాగుండాలి, పోషణ బాగుండాలి, పోషణలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి, పశుగ్రాసాలను పండించాలి, అలాగే వ్యాధులు రాకుండా ముందే టీకాలు వేసుకోవాలని చెప్పుకున్నాము. అలాగే జీవాల్లో కూడా మనము చిటుక వ్యాధి కావచ్చు, తర్వాత మూతిపుండ్ల వ్యాధి కావచ్చు, పారుడు రోగము, వీటి గురించి చెప్పుకున్నాము. అలాగే జీవాలు ఎక్కువగా కాలి గిట్టల వ్యాధి, కాలిపుండ్ల వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ కాలిపుండ్ల వ్యాధి రాకుండా మనం జీవాల్లో ఫుట్ బాత్ అనేది ఏర్పాటు చేయాలి. అలాగే ఇప్పుడు కోళ్ల ఫారాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? కోళ్ల ఫారాల్లో ముఖ్యంగా వర్షాకాలంలో పరదాలు అనేవి ఏర్పాటు చేయాలి. కోళ్ళు వచ్చే ముందు కోళ్ల ఫారాలను శుభ్రం చేయాలి, ఫ్యూమిగేషన్ చేయాలి, ప్రాపర్ వెంటిలేషన్ అనేది ఉండాలి.
అలాగే కోళ్ళ ఫారాల్లో లిటర్ అనేది తడిచిపోకుండా, అమోనియా శాతం పెరగకుండా చూసుకోవాలి. ఎక్కువగా ఈ కోళ్ళ ఫారాల్లో డీప్ లిటర్ సిస్టమ్ అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ వేరుశనగ పొట్టు కావచ్చు, రంప పొట్టు, గడ్డి, చెరుకు పిప్పి ఇవన్నీ కూడా లిట్టర్కు వాడుతారు. ఈ లిట్టర్లో అమోనియా శాతం పెరగకుండా ఉండాలంటే 400 చదరపు అడుగుల స్థలానికి మనము 20 నుంచి 30 కిలోల సున్నం కావచ్చు, 20 కిలోల సూపర్ ఫాస్ఫేట్ని కలపడం వల్ల అమోనియా శాతాన్ని తగ్గించుకోవచ్చు. అలాగే నేలపైన మనం ఉన్నటువంటి క్రిముల వలన మనకి అఫ్లటాక్సికోసిస్ అనే వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. దానాలో మైకోటాక్సిన్స్ అనే వ్యాధి ఇబ్బంది, మైకోటాక్సిన్స్ ఇన్ఫెక్షన్ అనేది వచ్చి ఉంటుంది. కాబట్టి వీటిని గురించి కూడా అప్రమత్తంగా ఉండాలి. కోళ్ళ ఫారంలో మనకి ఎక్కువగా కాక్సిడియోసిస్ లేదా రక్తపారుడి వ్యాధి అంటాం. అంటే రెట్టల్లో మనకి రక్తపు చారలు అనేవి ఉంటాయి. అలాగే దీర్ఘకాలిక శ్వాసకోశ వ్యాధి అంటాం, క్రానిక్ రెస్పిరేటరీ డిసీజ్ అంటాం. ఈ శ్వాస తీసుకోవడంలో కోళ్ళు అనేవి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. అదేవిధంగా ఆస్పర్జిలోసిస్ అంటే బ్రూడర్ న్యూమోనియా అంటాం. ఈ బ్రూడర్ న్యూమోనియా వలన కూడా ఈ కోళ్ళల్లో వ్యాధితో ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఈ వ్యాధులు రాకుండా ఈ కోళ్ళు అనేవి వచ్చే ముందే మనం వాటికి టీకాల షెడ్యూల్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అంతర్పరాన్నజీవుల వలన, బాహ్య పరాన్నజీవుల వలన ఎక్కువగా వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంది. అంతర్పరాన్నజీవులు కావచ్చు, వీటిలో ఏలిక పాములు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి కోళ్ళల్లో మనము పైపరిజిన్ అనే ద్రావణాన్ని మనం 1 కేజీ బాడీ వెయిట్కి వేసుకోవాలన్నమాట. అలాగే కోళ్ళ ఫారాల్లో మనం ఎక్కువగా నీళ్లు అందించేటప్పుడు ఈ నీళ్లు వరద నీళ్లు కలిసిపోతాయి కాబట్టి మనం ఈ నీళ్లను క్లోరినేషన్ చేసిన వాటర్ని వాడాలి. ఒక 1000 లీటర్ల నీటికి 33% బ్లీచింగ్ పౌడరు 10 గ్రాముల చొప్పున ఉపయోగించాలి. ఈ మురుగునీరు కోళ్లు తాగకుండా చూసుకోవాలి. అలాగే బ్రూడింగ్ మెయింటెనెన్స్ చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. 95 డిగ్రీల ఫారెన్హీట్ ఫస్ట్ వారంలో, తర్వాత కోడిపిల్లలు వచ్చిన తర్వాత ఫస్ట్ వారము 95 డిగ్రీల ఫారెన్హీట్, తర్వాత సెకండ్ వారము 90 డిగ్రీస్ ఫారెన్హీట్ నుంచి అలా తగ్గించుకుంటూ రావాలి. టీకాల షెడ్యూల్ని ఖచ్చితంగా పాటించాలి. దానా మరియు ముడి పదార్థాలు, దానాకు సంబంధించిన దానా ముడి పదార్థాలు తడిచిపోకుండా చూసుకోవాలి. ఎక్కువగా ఈ వర్షాకాలంలో ఈ కోడి పిల్లలు కోళ్ళు తాగే వాటర్ అనేది వర్షం నీరు కలవటం వలన కొలిబాసిలోసిస్ అనే ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత ఈ నివారణ చర్యల విషయానికి వస్తే మనకి ఈ వరుసగా ఒకసారి మనం మళ్ళీ ఒకసారి ఈ నివారణ చర్యలు చూసుకుంటే షెడ్లు అనేవి లీక్ ప్రూఫ్ కాకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ వర్షాకాలంలో యజమానులు గడ్డిని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి సూర్యరశ్మికి ఆరబెట్టి మనకి దానాన్ని కావచ్చు వాటిని పశువులకు అందించాలి. అంటే ఇక్కడ ఎక్కువగా పశువులు అనేవి జారిపోకుండా చూసుకోవాలి. వాటి గిట్టలు అనేవి నాని మెత్తబడకుండా గిట్టల రోగం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి షెడ్లో వెంటిలేషన్ బాగుండాలి. వర్షాకాలం ముందే ఎటువంటి లీక్స్ ఏమైనా ఉంటే వాటిని లీకేజ్లు ఏమైనా ఉంటే లీకేజ్ లేకుండా జాగ్రత్త పడాలి. అలాగే వర్షపు నీరు అనేది పశువుల షెడ్లో లోపలికి రాకుండా చూసుకోవాలి. పేడ మూత్రము ఏ రోజుకు ఆ రోజు శుభ్రం చేయాలి. అలాగే జీవాల్లో వర్షాకాలానికి ముందు, వర్షాకాలానికి తర్వాత ఒకసారి ఖచ్చితంగా డీవార్మింగ్ లేదా నులి పురుగుల నిర్మూలన కార్యక్రమాన్ని చేపట్టాలి. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఈ బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, ఫంగస్, పరాన్నజీవులు వాటి యొక్క సంఖ్యను పెంచుకునే అవకాశం ఉంటుంది. వాటి యొక్క సంఖ్య రెట్టింపు అవుతుందన్నమాట వాతావరణంలో ఉండే తేమ పరిస్థితుల కారణంగా. ఎప్పుడైతే పశువుల్లో కావచ్చు, జీవాల్లో కావచ్చు వాటి యొక్క వ్యాధి నిరోధక శక్తి తగ్గే అవకాశం ఉంటుందో ఆ సమయంలో ఈ రోగాలు అనేవి దాడి చేస్తాయి. కాబట్టి ముందే మనం డీవార్మింగ్, అలాగే మన ప్రభుత్వం వారు అందించినటువంటి టీకాలు వేయించుకోగలిగితే మనం పశువుల్ని కాపాడుకోవచ్చు. అలాగే రైతులు పశువుల షెడ్లని క్రిమిసంహారక మందుని ఉపయోగించి శుభ్రం చేయాలి. అలాగే చుట్టూ ఉన్న పొదల్ని కత్తిరించాలి. అలాగే పశువుల్ని ఎక్టో పారాసైట్స్ అంటాం, అంటే ఈ పిడుదులు, గోమార్లు, పేలు వీటన్నిటిని కూడా రిమూవ్ చేయడానికి మనం బ్యూటాక్స్ వంటి ద్రావణంతో పశువు యొక్క శరీర ఉపరితలం పైన బ్యూటాక్స్ స్ప్రే అనేది చేయించాలి. అలాగే పశువుల యొక్కలో అంటువ్యాధులు రాకుండా హెమరేజిక్ సెప్టిసీమియా కావచ్చు, బ్లాక్ వాటర్ కావచ్చు, అలాగే మన ఫుట్ అండ్ మౌత్ డిసీజ్, గాలికుంటు వ్యాధి కావచ్చు, ఈ టీకాలు కూడా, అలాగే ముద్ద చర్మ వ్యాధి టీకాలు కూడా మన ప్రభుత్వం వారు ఉచితంగా వేస్తున్నారు. ఈ అవకాశాన్ని రైతు సోదరులు వినియోగించుకొని సమీప పశువైద్య అధికారిని సంప్రదించి ఈ టీకాలు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. రోగాలు రాకుండా పశువుల్ని కాపాడుకోవాలి. అంతేకాకుండా మనం పశువులు ఉన్నటువంటి పశువుల షెడ్ని ఏ రోజుకు ఆ రోజు శుభ్రంగా పెట్టుకోవాలి. వెంటిలేషన్ బాగుండాలి. శుభ్రమైన ఆరోగ్యకరమైన మంచినీటిని క్లోరినేషన్ చేసిన వీటిని అందించాలి. అలాగే పశువుల్లో పాల దిగుబడి తగ్గకుండా ఉండాలి అంటే పచ్చిమేత, ఎండుమేత, దానా అనేవి అందించాలి. ఎండుమేత కంపల్సరీ అందించడం వలన పాల దిగుబడి అనేది తగ్గకుండా ఉంటుంది. అలాగే వర్షాకాలంలో వర్షం తడుస్తూ ఉంటుంది, జీవాలు కానీ పశువులు కానీ తడిచిపోతూ ఉంటాయి, రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు వర్షం పడుతూ ఉంటే మేతకి ఆ విధంగా పశువుల్ని వదిలేయకూడదు. అదేవిధంగా ఈ పశుగ్రాసాల కొరత రాకుండా కూడా మనం ఏం చేయాలంటే ఈ కాలంలో వర్షాకాలంలో అధిక దిగుబడి ఇచ్చేటటువంటి నేపియర్ రకాలు కావచ్చు, దశరథ గడ్డి కావచ్చు, ఇటువంటి పశుగ్రాసాలను వేసుకొని ఎండాకాలం వచ్చాక వాటిని భద్రపరుచుకుని ఉపయోగించుకోవచ్చు. జొన్న, మొక్కజొన్న వంటి ఏకవార్షిక పశుగ్రాసాలని మనం సైలేజ్ రూపంలో భద్రపరుచుకొని పశువులకి వాడుకోవచ్చు. అంతేకాకుండా ఈ పశువులకు ఖనిజ లవణ మిశ్రమం లోపం రాకుండా ఉండాలంటే యూరియా, మొలాసిస్, మినరల్ బ్లాక్స్ అనేవి మనకి ఉపయోగిస్తారు. వీటిని ఉపయోగించడం వలన సూక్ష్మ పోషకాలు కావచ్చు, స్థూల పోషకాలు కావచ్చు, వీటి యొక్క లోపం రాకుండా పశువులు ఇబ్బంది పడకుండా సకాలంలో ఎదక రావడము, వాటిని కట్టించే ప్రయత్నం చేయొచ్చు. ఈ వర్షాకాలంలో షెడ్లు అనేవి పరిశుభ్రంగా పెట్టుకోవాలి. ఏవైనా మరమ్మతులు ఉంటే మనం ఎండాకాలంలో చేసుకోవాలి. వాటి చుట్టూ ఉన్నటువంటి పొదలను 5 మీటర్ల దూరం వరకు రిమూవ్ చేయాలి. సరైన ప్రాపర్ వెంటిలేషన్ అనేది చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఈ కాలంలో ఎక్కువగా అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. ఈ అంటువ్యాధులు ఎప్పుడు వస్తాయంటే చాలామంది రైతులు పశువు చనిపోయినప్పుడు ఊరి బయట పారివేస్తూ ఉంటారు. అలా పారివేయకుండా 5 నుంచి 6 అడుగుల లోతు గుంత తీసి సున్నం వేసి చనిపోయిన పశువు యొక్క మృతదేహాన్ని పెట్టి దానిపైన సున్నం వేసి పూడ్చిపెట్టాలి. ఈ విధంగా పూడ్చిపెట్టడం వలన కూడా అంటువ్యాధులు మనం ప్రబలకుండా చేసుకోవచ్చు. అలాగే పశువుల షెడ్లు పరిశుభ్రంగా ఉండాలి అంటే క్రిమిసంహారక మందుల నుంచి ఉపయోగించి పశువుల షెడ్లను మనం పిచికారీ చేసి, అంటే 5% ఫినాయిల్ కావచ్చు, 2% క్రిసాల్ కావచ్చు, వాటితో పశువుల షెడ్లను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. అలాగే పొదుగు వ్యాపు వ్యాధి రాకుండా మనము పశువుల్ని కాపాడుకోవాలి. ఒకసారి పొదుగు వ్యాపు వ్యాధి వస్తే రైతులు ఆర్థికంగా చాలా నష్టపోతారు. అలా నష్టపోకుండా ఉండాలి అంటే, పొదుగు వ్యాధి రాకుండా ఉండాలి అంటే పశువుల షెడ్లు అనేవి పరిశుభ్రంగా ఉండాలి. అలాగే పాలు పితికే సమయం అప్పుడు మనం పాలు పితికిన ముందు, పితికిన తర్వాత ఈ పొదుగు వాపు వ్యాధి రాకుండా పొదుగును యాంటీసెప్టిక్ ద్రావణంతో 1% పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో శుభ్రం చేయాలి. అంతేకాకుండా పొదుగు వాపు వ్యాధి రాకుండా మనము పొదుగుని చల్లని నీళ్ళల్లో ముంచి తీయాలి. ఇప్పుడు పాలు పితికిన తర్వాత ఈ విధంగా చేసినా కూడా మనకి పొదుగులోకి క్రిములు అనేవి వెళ్లకుండా పొదుగు వ్యాధి రాకుండా చూసుకోవచ్చు. అలాగే రవాణా కావచ్చు, అలాగే ఎప్పుడు న్యూట్రిషన్ లోపం అంటే పోషకాహార లోపం రాకుండా చూసుకోవాలి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి స్ట్రెస్ రాకుండా పశువుల్ని మనము కాపాడుకోవాలి. అలాగే అదేవిధంగా పశువులకు అందించే నీరు కావచ్చు, మేత కావచ్చు, పశుగ్రాసాలు కావచ్చు, నీరు అనేది పరిశుభ్రమైన తాగునీరు అందించాలి. నిల్వ ఉన్న నీరుని అందించకూడదు. బోర్ వాటర్ కావచ్చు, సంపు వాటర్ కావచ్చు, వీటిని మనం అందించాలి. అలాగే మేత కావచ్చు, దానా, వీటిని తడిగా బూజు పట్టిన దానాన్ని అందించకూడదు. ఎప్పుడు కూడా షెడ్లు పైకప్పు విరిగిపోయి ఉంటాయి అన్నమాట. ఆ షెడ్ల పైకప్పు విరిగిపోకుండా వాటి యొక్క లీకేజీలని మనం ఎండాకాలంలోనే రిపేర్ చేయిస్తే మనం వర్షాకాలంలో వచ్చే వర్షపు నీరు అనేది లోపలికి రాకుండా, నీరు నిల్వ ఉండకుండా, కాక్సిడియోసిస్ వ్యాధి రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే ఫంగస్ సంబంధించి మనకి ఆస్పెర్జిల్లోసిస్ ఇన్ఫెక్షన్ కూడా, శిలీంధ్రాలు వచ్చే వ్యాధి కూడా రాకుండా కాపాడుకోవచ్చు. కాబట్టి పశువులకు బూజు పట్టిన మేత కావచ్చు, దానాన్ని కావచ్చు, వీటిని అందించడం వలన క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనము దానాన్ని అలాగే మేతని సూర్యరశ్మికి ఆరబెట్టి పశువులకు అందించాలి. కాబట్టి వర్షాకాలంలో మనము ఇంతవరకు పెద్ద పశువుల్లో ఎటువంటి రోగాలు వస్తాయి, జీవాల్లో ఎటువంటి రోగాలు వస్తాయి, కోళ్ళలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకున్నాం. కాబట్టి రైతు సోదరులు వర్షాకాలంలో వచ్చేటటువంటి సమస్యల గురించి తెలుసుకొని వాటికి ఎటువంటి నివారణ చర్యలు చేపట్టాలి, ఏ విధమైన జాగ్రత్తలు పాటిస్తే పెద్ద పశువుల్లో వాటి యొక్క పాల దిగుబడి తగ్గకుండా చూసుకోవచ్చు, జీవాల్లో రోగాలు రాకుండా కాపాడుకోవచ్చు. ఇవన్నీ మనం తెలుసుకొని పాటించగలిగితే పాల దిగుబడిని తగ్గకుండా పాల ద్వారా, పాడి ద్వారా ఆదాయాన్ని పొందవచ్చు. అలాగే జీవాల పెంపకందారులు కూడా వర్షాకాలము ఆరంభానికి ముందు ఒకసారి, ఆరంభం తర్వాత ఒకసారి నట్టల నివారణ చేయగలిగితే చాలా రోగాలు రాకుండా కాపాడుకోవచ్చు. టీకాల కార్యక్రమం అనేది సమీప పశువైద్యాధికారిని కనుక్కొని ఈ టీకాలు అనేవి జీవాల్లో వేయించగలిగితే జీవాలను చనిపోకుండా కాపాడుకోవచ్చు. ఈ విధంగా రైతులు తమ మెలకువలు తెలుసుకుని వర్షాకాలంలో ఎటువంటి రోగాలు రాకుండా కాపాడుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel సిబ్బంది వారికి, అలాగే పశుసంవర్ధక శాఖ సంబంధించి మా డైరెక్టర్ గారికి, అడిషనల్ డైరెక్టర్ గారికి నా యొక్క ధన్యవాదములు.